ఉంగుటూరు మండలం పెద్దవెల్లమిల్లి గ్రామంలో ప్రముఖ సిద్ధాంతి లలితాదేవి ఉపాసకులు శ్రీ దండమూడి వెంకటేశ్వరరావును తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సత్కరించారు. ఎమ్మెల్యే సోమవారం వెల్లమిల్లి గ్రామానికి వెళ్లి సాల్వతో సిద్ధాంతి వెంకటేశ్వరరావును సత్కరించారు. ఈ సందర్భంగా తమ గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ను సిద్ధాంతి వేదమంత్రాలతో ఆశీర్వదించారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం బొలిశెట్టి శ్రీనివాస్ అభివృద్ధిని సాధిస్తారని, విశేషంగా ప్రజాదరణ పొందుతారని, మంత్రి పదవి చేపడతారని సిద్ధాంతి భవిష్యవాణి వినిపించారు.
కనకదుర్గమ్మ తల్లి కటాక్ష వీక్షణ దినదిన ప్రవర్ధమానబ్ది ద్వారా ధనుర్లగ్న జాతకస్య చిత్తానక్ష ప్రథమ చరణ కన్యాయం దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి ద్వారా ఉన్నత అమాత్య పదవి యోగ్యత సిద్ధిరస్తు. భవంతో భవంతు మహంతో కున్వంతు యజమానస్య పైడిపల్ల గోత్రపోష దినదిన ప్రవర్ధమానద్రస్తు. మనోదేవత, ఉపాసన దేవత, కులదేవత, ఆరాధ్య దేవత, మాతృదేవత, పితృదేవత, పప్పితృదేవత, ఆదిత్యాది నవగ్రహ దేవత, అష్ట ఇంద్ర దిక్పాలగా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య సర్వజన వశీకరణ సిద్ధిరస్తు. నియోజకవర్గ దినదిన ప్రవర్ధమానబ్ది ద్వారా సుఖ సంతోష సౌఖ్యమాన జీవన సంప్రాప్తిరస్తు. ప్రజాకర్షణ సిద్ధిరస్తు. ఉన్నత అమాత్య పదవి యోగ్యత సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవి సుఖీ భవ, విజయీ భవ, విజయీ భవ, జయీ భవ. రాబోయే రోజుల్లో చాలా గొప్ప స్థాయిలో ఉంటారు. మీరే జాతకం చాలా బాగుంది. త్రివితాద సాధనం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం భూర్భువః విదురణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం అస్య యజమానస్య నిత్య నిరంతర ధర్మకార్యాచరణా సిద్ధిరస్తు. శత్రుదోష నివారణా సిద్ధిరస్తు. కొట్టేయండి. శత్రుదోష నివారణా సిద్ధిరస్తు. దినదిన ప్రవర్ధమానబ్ది ద్వారా గ్రామ దేవత గంగానమ్మ తల్లి కటాక్ష వీక్షణ దినదిన ప్రవర్ధమాన అభివృద్ధిరస్తు. దీర్ఘాయుష్రస్తు. విజయం పరం ప్రాప్తిరస్తు. మనోవాంఛిత ఫలసిద్ధిరస్తు. దినదిన ప్రవర్ధమానబ్ది ద్వారా సుఖ సంతోష సౌఖ్యమాన జీవన సంప్రాప్తిరస్తు. ఉన్నత పదవి అమాత్య పదవి యోగ్యతా సిద్ధిరస్తు. మహంతో మన్వంతు మహంతో కున్వంతు. ఇది కూడా కొట్టేయండి సార్. ఊరికెళ్ళి కొట్టండి. పవర్ఫుల్ అండి సార్. బాబాయ్ తిరగలేదు సార్, తిరగలేదు. అమ్మవారండి గంగానమ్మ తల్లి. ఇవన్నీ చూసుకుంటే
మనకి అక్కడ చూడాలండి, గొలుసులమ్మ జాతర బాగా జరగాలి.
చేద్దాం, నేను పెడతాను.
అది మనం వచ్చే సంవత్సరం పెట్టారు ముహూర్తం. అది ఎవరో పెట్టే ఉన్నారు కదా,
నేను చూస్తాను,
భీమవరం ఎవరా ఆయన?
2014లో జరిగింది కదా సార్ జాతర.
అవునండి, మనం వచ్చే సంవత్సరం చేయాలండి అది మాత్రం.
చేద్దాం, తప్పనిసరి.
బాగా.
నేను చూసుకుంటాను.